హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. నేను ఇప్పుడు బయటికి వెళ్ళడానికి రెడీ అయినా అండి. ఎక్కడికి వెళ్తున్నా అంటే ఆస్ట్రేలియా కాన్సులేట్కి వెళ్తున్నా అండి. అయితే ఆస్ట్రేలియాకి వీసా చేపిస్తానన్నది మా అమ్మాయి. దాని కొరకని డాక్యుమెంట్స్ అన్ని ప్రిపేర్ చేసుకున్నా. నిన్న మొన్న 2-3 రోజుల నుంచి కొంచెం బిజీగా ఉన్నా. ఆ జిరాక్స్లు, స్కానింగ్లు, అంటే డాక్యుమెంట్స్ కోసం స్కానింగ్, అది ఫస్ట్ డే వెళ్తే చేసిండు కానీ సరిగ్గా చేయలేదని నెక్స్ట్ డే వెళ్ళి అది చేసిన, అట్లా అవన్నీ తిరిగి కూడా అయ్యింది. తర్వాత మెడికల్ చెకప్ ఉంటుందండి కంపల్సరీగా ఆస్ట్రేలియా వీసాకి వెళ్తే. అయితే దాని కొరకు ఈరోజు అపాయింట్మెంట్ తీసుకున్నారు మధ్యాహ్నం 1 గంటకి. రెడీ అయినా నేను ఇప్పుడు వెళ్ళాలి అక్కడికి. అసలు ఏమేం చేస్తారో ఎట్లెట్లా చేస్తారో తెలియదు. మా అమ్మాయి ఆస్ట్రేలియాలో ఉంది కదా, తను ఇప్పుడు మేల్కొనే ఉంటుంది. నేను డౌట్స్ ఉంటే అడగమ్మా చెప్తానన్నది. ఇట్లా వెళ్తున్నా నేనైతే. తోడైతే ఎవరు లేరు కదా అని వెళ్తున్నా. అవసరం లేదులే, ఫోన్ దగ్గర ఉంటే మేనేజ్ చేసుకుంటా అని అనుకుంటున్నా. ఇట్లా రెడీ అయ్యి వెళ్తున్నా అండి. ఆస్ట్రేలియాకి యుఎస్ లాగా కాదండి పద్ధతి, అసలు వేరే వేరే ఉంది. అయితే అమెరికాకి అయితే దగ్గర 10 సంవత్సరాల వరకు వీసా ఇస్తారు కదా. ఇక్కడైతే 3 నెలల నుంచి 3 సంవత్సరాల వరకు ఇస్తారంట అండి. వాళ్ళ ఇష్టమే ఇష్టం అన్నట్టు. మరి నాకు ఎన్ని రోజులకు వీసా దొరుకుతుందో తెలియదు. ఈరోజు పోయి వస్తే కానీ దాని గురించి తెలుస్తుంది. అన్నీ వచ్చిన తర్వాత మిగతా షేర్ చేసుకుంటా. ఓకే, మెడికల్ హిస్టరీ కూడా కంపల్సరీగా తీసుకుపోవాలంట అండి. మెడికల్ హిస్టరీ, పాస్పోర్టు, అదే ఎక్కడెక్కడ ఫ్లై చేసిండ్రు, లాస్ట్ 5 ఏళ్ళ నుంచి ఎక్కడెక్కడ ఉన్నారు, ఏ దేశాలు తిరిగిండ్రు అనేటివి మొత్తం కూడా రికార్డు పెట్టాలంట వాళ్ళ దగ్గర. ఇదైతే కొంచెం పద్ధతులు వేరే వేరే ఉంటవి. మరి యుఎస్ వీసాకి వెళ్ళినప్పుడు అవన్నీ మరి మా అమ్మాయి డాక్యుమెంట్స్ ఏమేం చేసిందో తెలియదు. ఇదైతే ఇంకా మా అమ్మాయి చెప్తుంటే అన్ని నేను చేసుకుంటున్నా. ఇదండి సంగతి. వెళ్తా ఇక, టైం అవుతుంది, క్యాబ్ బుక్ చేసుకోవాలి.
ఇదేనండి సెంటర్ ఫర్ మైగ్రేషన్ మెడిసిన్ అంట. ఇక్కడే వీసాలు ఇస్తారంట. అయితే ఏమేం ప్రాసెస్ ఉంటుందో లోపలికి వెళ్ళి తెలుసుకుందాము. లోపల పైన జూబ్లీ హిల్స్లో ఎమ్మెల్యే కాలనీలో లోపల ఎక్కడో ఉందండి ఈ బిల్డింగ్. అపార్ట్మెంటే అది, ఇండిపెండెంట్ హౌస్ ఉన్నట్టుంది. కింద పైన అంత వీళ్ళ ఆఫీసే ఉంది. లోపలికి వెళ్ళినామండి. అప్లికెంట్ ఒక్కరే లోపలికి వెళ్ళాలనంట. నాది అది అపాయింట్మెంట్ లెటర్ చూపిస్తే అప్పుడు లోపలికి పంపించిండ్రు. అక్కడ కూర్చోమంటే అక్కడ కూర్చొని వెయిట్ చేసిన తర్వాత 2-3 కౌంటర్లలో టెస్టులు చేసిండ్రండి. ఫస్ట్ బ్లడ్ టెస్ట్ చేసిండ్రు, క్రియాటినైన్ టెస్ట్ చేసిండ్రు. ఏం టెస్ట్ అమ్మా అని అడిగితే క్రియాటినైన్ అని చెప్పిండ్రు. తర్వాత చెస్ట్ ఎక్స్రే తీసిండ్రండి. అంటే ఏమన్నా టీబీ లాంటివి ఏమన్నా ఉన్నాయా లేదా అని తెలుసుకునేటందుకు. క్రియేటినైన్ ఏమో హార్ట్కి సంబంధించిన టెస్ట్ అని అనుకుంటున్నా నేను. ఇక తర్వాత లోపలికి వెళ్ళి ఈ టెస్ట్లు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో హాల్లో వెయిట్ చేసినామండి. ఇక్కడనేమో ఆల్ బాడీ అంతా చెక్ చేసిండ్రండి. స్కిన్ ఎలర్జీలు లాంటివి ఏమన్నా ఉన్నాయా అని చేసిండ్రేమో అని అనుకున్నా నేను. మొత్తానికి చెకప్ అంతా అయిపోయిందండి. 3 రకాల టెస్టులు చేసిండ్రు అక్కడ. బ్లడ్ టెస్ట్ ఒకటి, ఛాతీ ఎక్స్రే ఒకటి, ఈ స్కిన్ టెస్ట్ ఒకటి. ఇంకా తర్వాత బయటికి వచ్చి మళ్ళీ క్యాబ్ బుక్ చేసుకొని ఇంటికి వచ్చేసిన అండి. చాలా లోన్లీ ప్లేస్లో ఉంది ఆఫీస్ అయితే. ఇంటికైతే వచ్చేసిన నేను.
అట్లా పోయి వచ్చిన అండి అక్కడికి. జూబ్లీ హిల్స్లో ఎమ్మెల్యే కాలనీలో ఉంటుంది. అన్నీ తీసుకొని వచ్చినా లేదా అని ఒకసారి చెక్ చేసుకుంటున్నా తీసుకుపోయిన వస్తువులన్నీ. పాస్పోర్ట్లు ముఖ్యం, పాస్పోర్ట్లు వచ్చినాయా లేదా అంతే. పాస్పోర్ట్లు అయితే వచ్చేసినాయి. ఇవి ఒక్కటి వస్తే చాలు నాకు. ఇంకా మెడికల్ హిస్టరీ అయితే బయటికి అయితే తీయలేదండి. ఇట్లా జరిగిపోయింది. మరి ఇంకా అంతా అయిపోయింది. ఇంకా మీకు చెక్కింగ్ అంతా అయిపోయింది. ఏమన్నా తేడా ఉంటే, ప్రాబ్లం ఉంటే ఇన్ఫామ్ చేస్తాము, మళ్ళీ టెస్ట్లకు రావాల్సి ఉంటుంది అని చెప్పిండ్రు. వెయిట్ చేయాలి. ఇంకా ఎన్ని రోజులు వెయిట్ చేయాలనో తెలియదు మరి. 3-4 రోజులు అలా రావచ్చు అని అన్నారు. మా అమ్మాయికి ఇట్లా అయిపోయిందని ఇంటికి వెళ్ళిపోతున్నాను ఫోన్ చేస్తే. ఇది సంగతి. బియ్యం కడిగి స్టవ్ మీద పెట్టేసి వచ్చిన, అది అన్నం అయ్యే లోపల ఈ వీడియోకి ఎండింగ్ ఇద్దామని కూర్చున్నా అండి. ఇట్లా
అమెరికా వీసాలో అయితే బ్యాంక్ బ్యాలెన్సు, ఆస్తులు అవన్నీ చూపియాలి. ఇక్కడైతే ఆరోగ్యం ఒకటే చూసిండ్రండి.
మతి మరుపు పీక్స్లోకి పోయిందంటే ఇదే చూసిండ్రా. ఈ చేతికి పట్టి అక్కడ ఇప్పి పడేయలేదు బయటికి వచ్చినప్పుడు. ఇంటికి వంగనే తీసేద్దాం అనుకున్నా. ఏదో మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా మర్చిపోయినా. ఈ లోపల ఆకలైంది, అన్నం పెట్టి అన్నం అయింది, అన్నం పెట్టుకొచ్చుకొని తిన్నా. చూడండి, ఇది ఇట్లా కూడా దీనికి వస్తుందో రాదో, చింపి పడేయాను. పేపరే కదా, చింపేస్తే అయిపోతుందని అది చింపి పడేసిన. ఆస్ట్రేలియా ఇది సంగతి. ఇంకో చేతికి ఇది కూడా మళ్ళీ ఇక్కడ బ్లడ్ టెస్ట్ చేసింది. ఈ వారం అంతా బ్లడ్ టెస్ట్లే సరిపోయినాయి నాకు. ఇది ఉంటే ఉన్నది, రేపు తీసేస్తా. కానీ ఇది సంగతి అండి. చూసారు కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.